ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. తులారాశిలో జన్మించిన వ్యక్తులపైన ఒక స్త్రీ పగబట్టింది. ఆగస్టు 25 తేదీ సోమవారం ఆమె వల్ల మీకు జరగబోయేది ఇదే. అసలు ఇంతకు ఆమె ఎవరో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
మరి ఇంతకీ తులారాశిలో జన్మించిన వ్యక్తులపైన పగబట్టిన ఆ స్త్రీ ఎవరు? ఆగస్టు 25 తేదీన ఆమె వల్ల మీకు ఏం జరగబోతుంది? మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? అసలు ఇంతకు ఆ స్త్రీ ఎవరు? ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజుల్లో మీ యొక్క గ్రహస్థితి ప్రకారం మీరు ఎటువంటి ఫలితాలను పొందుకోబోతున్నారు, అవి మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి లేదంటే ప్రతికూలంగా ఉండబోతున్నాయా, ఇటువంటి ఎన్నో విషయాలను కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో తులారాశిలో జన్మించిన వ్యక్తులకు బాగా అనుకూలంగా ఉండబోతుంది. ఇంతకు ముందు రోజుల కంటే ప్రస్తుత రోజులు మీకు మంచి రోజులుగా మారబోతున్నాయి. మీలో అందరికీ అని కాదండి, కొంతమంది వ్యక్తుల జీవితాలు మాత్రం మారబోతున్నాయి. ఆ కొంతమంది ఎవరంటే, ఎవరైతే నిరంతరం వారికి కష్టాన్ని నమ్ముకుని సోమరితనం లేకుండా, అదేవిధంగా పని పట్ల అజాగ్రత్త లేకుండా ఎప్పటికప్పుడు ఎప్పటి పనులప్పుడు చేస్తూ ఉంటారో అటువంటి వ్యక్తుల జీవితాలు మాత్రమే మారబోతున్నాయి. ప్రతి ఒక్క thularasi వారికి కాదు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి thularasi వారు, మనం చేసే పనుల వల్ల మన యొక్క మూమెంట్ ఏ విధంగా ఉంది, మన యొక్క ఆలోచన తీరు ఏ విధంగా ఉంది, మనం ఏ విధంగా ఆలోచనలు చేస్తున్నాం, ఎటువంటి ఫలితాలు పొందుకుంటున్నాం, దీన్ని బట్టి మన యొక్క రాబోయే రోజుల నిర్ణయించబడతాయి. ప్రస్తుతం మనం కష్టపడితేనే మునుముందు రోజులనే మనం సుఖంగా ఉంటాం. అంతేకాని ఇప్పుడు సుఖపడ్డామంటే ఖచ్చితంగా ఆ తర్వాత రోజుల్లో కష్టపడక తప్పదు. అదేవిధంగా తులారాశిలో జన్మించిన వ్యక్తులకు మాత్రం చాలా మందికి ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. కానీ ఆ సమయాన్ని మీరు యూటిలైజ్ చేసుకోవాలే కానీ మీకు మాత్రం అద్భుతంగా ఉంటుందండి మీ యొక్క జాతకం ప్రకారం. అదే ఎవరైతే యూటిలైజ్ చేసుకోకుండా కాస్త బద్ధకంగా, లేజీగా, పని పట్ల ఎటువంటి జాగ్రత్త లేకుండా, అదేవిధంగా ఎటువంటి శ్రద్ధ లేకుండా ఉంటారో అటువంటి వారి జీవితాలు ఇంకా అగాధంలోకి వెళ్ళిపోతాయండి. కాబట్టి మీలో ఎవరైనా సరే ఇంకా పని పట్ల అజాగ్రత్తగా ఉంటూ కాస్త లేజీగా ఉంటారో అటువంటి వారు దయచేసి ఇప్పటికైనా మారండి. మీ జీవితాలు మాత్రం చాలా చక్కగా బాగుంటాయి. ఇక అలాగే ఆదాయంలో కూడా ముందుంటారండి. ఎందుకంటే మీరు ఆ దిశగా ప్రయత్నాలు చేస్తారు కదా, అంటే మీరు కూడా ఉన్నత స్థానంలో ఉండాలి, అందరిలాగా మంచిగా సంపాదించుకోవాలని ప్రయత్నాలు చేస్తారు కాబట్టి ఆదాయంలో కూడా మీరు మంచిగా మీ యొక్క అడుగులు అనేవి ఆ దిశగా మీరు అడుగులు వేస్తారు కాబట్టి మీ ప్రయాణం అనేది ఆదాయంతో సాగుతూ ఉంటుంది. ఎందుకంటే మీరు ఆ దిశగా అడుగులు వేస్తారు కాబట్టి మీ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఆటోమేటిక్గా ఇన్కమ్ అనేది పెరగడం స్టార్ట్ అవుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఇప్పటి వరకు అప్పులు ఎవరికైనా ఉంటాయండి కామన్గా. ఆ విధంగా అప్పులు ఊబిలో కూరుకుపోయిన మీరు కూడా అన్ని అప్పుల్ని తీర్చే స్థాయికి వెళ్తారు. ఇతరులకు అప్పు ఇచ్చే రేంజ్కి చేరుకుంటారు. దీంతో మీకు తలపైన భారం, అంటే అప్పు తీరిపోయిందంటే నిజం చెప్పాలంటే తలపై పెద్ద భారం దిగినట్లు అవుతుంది కదా. అయితే ఇదంతా చూసే వ్యక్తులు కూడా షాక్ అవుతారనమాట. మొన్నటి వరకు ఇంత కష్టపడ్డ వ్యక్తులు, ఇంత బాధల్లో కూరుకుపోయిన వ్యక్తులు, అంటే మీరు పడుతున్న కష్టాన్ని కూడా దేవుడు గుర్తించే సమయం వచ్చిందని వారికి కూడా తెలియదు. కాబట్టి మొన్నటి వరకు ఇంత ఇంత కష్టపడ్డ వ్యక్తులు ఈ విధంగా అలా మారిపోయారని వాళ్ళు కూడా ఆలోచనలు పడిపోతారు. కాబట్టి ప్రతి పనిలో కూడా the best చేయడానికి ట్రై చేయండి. విజయం మీ వెంట పరుగులు పెడుతుంది thularasi. ఎందుకంటే గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీకు ఏది చేసినా కూడా ఈ సమయంలో ఎక్కువ కలిసి వస్తుంది అనమాట. మీరు చేసే ప్రయత్నాలు మిమ్మల్ని పై స్థాయికి తీసుకెళ్తాయి. ఇక ఇప్పటి వరకు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టిన ఆర్థిక సమస్యలు అన్నీ కూడా సాల్వ్ అవుతాయండి. మీరు చేసే ప్రయత్నాల్లో సక్సెస్ ని సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన ప్రాఫిట్స్ వస్తాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. అలాగే ప్రస్తుతం కొన్ని ఇబ్బందులు, ఆందోళనకర పరిస్థితులు ఉన్నప్పటికీ మీ యొక్క విచక్షణతో ధైర్యంగా ఎదుర్కొంటారు. కుటుంబానికి సంబంధించిన సమస్యలకు ఏవైతే ఉంటాయో ఆ సమస్యలన్నింటినీ కూడా కూర్చుని మాట్లాడుకోవడం ద్వారా చక్కగా పరిష్కారం అవుతాయి. ఇక తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు అందుతాయండి. ఈ సమయంలో కెరియర్లో కొన్ని ఒడిదుడుకులు ఫేస్ చేయాల్సి ఉంటుంది thularasi వారు. వాటిని తప్పించుకోవడం అస్సలు కాదు. ఎందుకంటే కర్మ ఫలితాలు వేటికవే ఉంటాయండి. మీకు కలిసి వస్తుంది, బట్ కర్మలు అనేవి కూడా ఉంటాయండి. అందరికీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకుంటే కష్టాలు అందరికీ ఒకేసారి రావు, సుఖాలు కూడా రావండి. మనం చేసే పనుల వల్లే మనకు కర్మానుసారం ప్రతిదీ కూడా జరుగుతూ ఉంటుంది. ఊరికైతే ఏది జరగదు. మనకి ఏది రాసి పెట్టుంటుందో అదే జరుగుతుందండి. అదేగా 10 సార్లు గుళ్ళకి వెళ్ళి వచ్చేసాం, 10 మంది 10 మొక్కలు మొక్కేసామంటే ఏదో మంచి వస్తుందని కాదు. కానీ మన జాతకంలో ఏది రాసి పెట్టి ఉంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. ఎందుకంటే కర్మానుసారమే మనిషి యొక్క జీవితం ఆధారపడి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక ఈ సమయంలో కాస్త అంటే మీలో ఎవరైతే మంచి చేస్తే మంచి కర్మ అంటే మీరు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. కర్మ అంటే కేవలం చెడు మాత్రమే కాదండి, మంచి చేసిన కర్మనే, చెడు చేసిన కర్మనే. ఆ విధంగా మంచి కర్మ, మీరు మంచి చేస్తే మంచి కర్మ ఎదురవుతుంది. అంటే ఎవరికైనా మీరు ఒకరికి సాయం చేశారనుకోండి, మీకు సాయం చేసిన టైంలో 10 మంది వస్తారు, ఆ విధంగా అనమాట. అదే చెడు చేస్తే చెడు కర్మ వస్తుంది, అలా జరుగుతూ ఉంటుంది. ఇక మీరు చేసే చిన్న పొరపాటు లేదా మీకున్న లేజినెస్, బద్ధకం కారణంగా ఒక పెద్ద అవకాశాన్ని కోల్పోతారు. కాబట్టి అలర్ట్గా ఉండాలి thularasi వారు. అందుకే మీరు ఏ నిమిషంలోనైనా సరే చాలా అలర్ట్గా జాగ్రత్తగా ఉండాలండి. 1కి 2 సార్లు ఆలోచించినా పర్వాలేదు, ఫైనల్గా కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి. ఇక మీపై మీ యొక్క కుటుంబ సభ్యులు పెట్టుకున్న నమ్మకం వమ్ము కాకుండా బాధ్యతను సక్రమంగా నిర్వర్తించండి. చెడు అలవాట్లకు దూరంగా ఉండండి, లేకపోతే భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు thularasi వారు. తర్వాత మీరు ఎంత బాధపడినా సరే జరిగిన నష్టాన్ని ఎవరు కూడా పూడ్చలేరండి, ఎప్పటికీ పూడ్చలేరు. ఇక ప్రేమ వ్యవహారాలను పెళ్లి దిశగా తీసుకెళ్లాలి అని thularasi వారు ఎవరైనా సరే అనుకుంటే గనక ఈ నెలాఖరు వరకు వెయిట్ చేయాల్సిందేనండి. ఈ లోపు తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. ఇక వైవాహిక జీవితంలో సంతోషంగా గడుపుతారు, ఎలాంటి తలనొప్పులు లేకుండా హ్యాపీగా ఉంటారండి మీరు. ఇక ప్రభుత్వ సంబంధిత వ్యవహారాలు చక్కగా మీరు అనుకున్న టైంలోపే పూర్తవుతాయి. ఇక thularasi వారికి ఈ నెల కాస్త అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఆగస్టు 24వ తేదీన మీ యొక్క ఆరోగ్యం కూడా కుదుట పడుతుందండి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఆదాయం వచ్చే మార్గాలు కూడా ఈ సమయంలో చాలా ఎక్కువగా గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. ఇక వ్యాపారులకైతేనండి వ్యాపారాలకు సంబంధించిన ప్రయాణాలు మంచి లాభాలను ఇవ్వడం జరుగుతుంది ఈ సమయంలో. ఈ సమయంలో ఒక ప్రభావవంతమైన వ్యక్తితో మీకు వ్యాపారాన్ని మరింత విస్తరించేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. ఇక వ్యాపారంతో సంబంధం ఉన్నవారు తమ యొక్క వ్యాపారాన్ని దేశ నలుమూలలా విస్తరించగలుగుతారు. కుటుంబ సభ్యుల నుంచి మీకు సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందివస్తాయి. ఇకపోతే thularasiలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క thularasiలో జన్మించిన వ్యక్తులు మీరు ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలండి. మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదా, thularasi వారు ఎవరైతే ఈ యొక్క thularasi వారు ఆగస్టు 25వ తేదీ సోమవారం నాడు మీకు జరగబోయేది ఇప్పుడు చూద్దాం. thularasi వారి పైన ఒక స్త్రీకి పాగబట్టిందండి. ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది కానీ మీకు తెలియదు. అయితే దీంతో ఆగస్టు 25వ తేదీ సోమవారం ఆమె వల్ల మీకు ఎన్నో రకాలుగా నష్టం కలుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి thularasi వారు. మిమ్మల్ని ఒక స్త్రీ నమ్మించి మోసం చేస్తుంది. ఆమె ఎవరైనా కావచ్చండి, మీకు హాని కలుగజేస్తుంది. thularasi జాతకులు ఈ స్త్రీతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే చాలా నష్టపోతారండి. ఆ స్త్రీ పగబట్టి చేసే తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. 100% ఇలానే జరుగుతుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా లేదండి. ఈ యొక్క రాశివారు ఆగస్టు 25వ తేదీన ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో మీరు ఈ నెల తర్వాత కూడా మీకు ఒక అమ్మాయి మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తుంది కూడా అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క 25 మాత్రమే కదండి, ఆ తర్వాత కూడా మీకు నమ్మించి మోసం చేయొచ్చు. కాబట్టి ఆ స్త్రీ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. 25వ తేదీ నుంచి ఆ స్త్రీ కారణంగా మీ లైఫ్ అనేది మారబోతుంది. వేరొక స్త్రీ మీ జీవితంలోకి రావటం వల్ల మీకు అన్ని విధాలుగా నష్టమే కలుగుతుందండి. మీ జీవితం మారబోతుందంటే ఇప్పుడు మంచిగా ఉన్న కాస్త మీరు నష్టజాతకులుగా మారిపోతారు. అంతా చెడు జరుగుతూ ఉంటుంది అనమాట.
అయితే ఆ స్త్రీ మీకు అన్ని విధాలుగా సపోర్ట్ చేయరండి. కాబట్టి ఏంటంటే ఎవరైనా ఒక స్త్రీ మీకు పరిచయం అయితే వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో మీరు ఆ స్త్రీని ఏమైనా ఇబ్బంది పెట్టినట్లయితే కనుక ఆమె ఈ టైంలో మీకు ఆ స్త్రీ వలన ప్రమాదం అనేది పొంచి ఉంది. కాబట్టి ఈ thularasi వారు ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. అప్పుడు మీకు అంతా కూడా బాగుంటుంది. మీరు వెంటనే ఈ యొక్క స్త్రీతో బంధం తెంచుకుంటే కష్టాలు తీరిపోతాయి, లేదంటే మీరు చాలా నష్టపోతారు. సో జాగ్రత్తగా ఉండాలి thularasi వారు. ఏ స్త్రీతో పరిచయాలు పెట్టుకోవద్దు, లేదా గతంలో పరిచయాలు ఉన్నా కూడా ఆమెతో ఈ సమయంలో మీ యొక్క రిలేషన్ కట్ చేసుకోండి. సో చూసారు thularasi వారు, ఆగస్టు 25 మీ జీవితంలో ఏం జరగబోతుందో. మరి ఈవిడ మీకు ఎలా అనిపించిందో, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయండి మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయకుండా ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కోసం thanks for watching.